హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to mystery మధురములు teluguaudiostories. మనసుకి హత్తుకునే మధురమైన కథలని మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నా. మరి ఛానల్ని సపోర్ట్ చేస్తూ మీరు సిద్ధంగా ఉండండి. ఇక బృందావనం థర్టీ వన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్స్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్స్, హైప్ వల్ల వీడియో మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒక అరగంటకు రిపోర్ట్స్ అన్నీ ఐషు ముందుంటాయి. అమృత టెన్షన్ పడుతుంటే, అమృత టెన్షన్తో బీపీ పెంచుకోకు అని సున్నితంగా మందలిస్తుంది ఐషు. ఐషు రిపోర్ట్స్ చూస్తుంటే అమృత టెన్షన్తో గోర్లు కొరుకుతుంది. ఐదు నిమిషాలు మొత్తం చూసి అమృత వైపు చూసేసరికి అమృత టెన్షన్తో గోర్లు తినేస్తూ కనిపిస్తుంది. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అమృత అని అడుగుతుంది ఐషు. ఏముందక్క అందులో, ఏమైనా ప్రాబ్లం ఉందా? అసలు నువ్వేమనుకుంటున్నావు అమృత? అక్క ఏముంది, అంతా ఓకేనా? నాకు పిల్లలు పుట్టి డెలివరీ అప్పుడు చనిపోయినా పర్వాలేదు, ఒక బిడ్డకి తల్లి అయ్యాను, ముఖ్యంగా అన్వేష్ గారిని తండ్రిని చేశాను అని తృప్తిగా చనిపోతాను. నువ్వెలాగూ తల్లి ప్రేమ వాళ్ళకి అందిస్తావు కాబట్టి కొన్ని రోజులైనా మీ అందరి ప్రేమలు పొంది తృప్తిగా వెళ్ళిపోతాను. అసలు పిల్లలు పుట్టే అవకాశం లేదు అంటే మాత్రం ఇంకా ఇక్కడితో మన రిలేషన్ ఆపేద్దాము అంటుంది అమృత. ఐషు చేతులు కట్టుకొని సీరియస్గా చూస్తూ తర్వాత అని అడుగుతుంది. అక్క అసలు నువ్వు సైలెంట్ అనుకున్నా, ఆహా నాకంటే ఎక్కువ మాట్లాడతావు. నువ్వు ఒక బిడ్డని కనేసి తృప్తిగా వెళ్ళిపోతే నా మరిది దేవదాస్ అయిపోయి జీవితాంతం నిన్ను తలుచుకుంటూ బతకాలా అని సీరియస్గా అడుగుతుంది ఐషు. అక్క అది నీకేం ప్రాబ్లం లేదు, నువ్వు పిల్లల్ని కనగలవు, కాకపోతే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఫుల్ రెస్ట్లో ఉండాలి అంతే. అది కూడా నువ్వు అప్పుడు సరిగ్గా మెడిసిన్ వాడకపోవడం వల్ల చిన్న సమస్య వల్ల అలా ఉండాలి. ఇప్పుడన్నా నేను ఇచ్చే మెడిసిన్ కరెక్ట్గా వాడు, అప్పుడు నీకు ఆ పెయిన్ రాదు. పెళ్ళయ్యాక ఒక ఆరు నెలలు ఆగి అప్పుడు పిల్లల కోసం ప్లాన్ చేసుకోండి. ఏమైందక్క, ఏమైనా ప్రాబ్లంనా? నీకు ముందు ఒంట్లో బ్లడ్ లేదు, బలము లేదు, పైకి బాగా కనిపిస్తున్నావు, లోపలంతా డొల్ల. ముందు నీకు బ్లడ్ ఉంటే కదా బేబీకి ఉండేది. అందుకే ఒక ఆరు నెలలు నేను ఇచ్చిన మెడిసిన్ వాడుతూ బలమైన ఫుడ్ తింటూ కొంచెం బలంగా తయారవు, అప్పుడు అప్పుడు కందురుగాని. అలా అయితే ఓకే అక్క. అక్క నిజంగా ఏమీ ప్రాబ్లం లేదు కదా? కావాలంటే ఈ రిపోర్ట్స్ తీసుకెళ్ళి ఎక్కడైనా చూపించుకో అంటుంది ఐషు. అయ్యో, ఫేమస్ గైనకాలజిస్ట్ ఐశ్వర్య గారు చెప్పాక ఎక్కడన్నా చూపిస్తే నన్ను పిచ్చిదాన్ని అంటారేమో కదా. వద్దులే అక్క, ఇంక మాకు ఆ రిపోర్ట్స్తో పని కూడా లేదు, నువ్వుండగా ఇంక నాకు భయం ఎందుకు, ఇక్కడే ఉంచేయి అని అంటుంది అమృత.
ఇంకిప్పుడేంటి ప్రోగ్రాం? మీ మరిదిని నా ఫ్రెండ్కి పరిచయం చేసి హాస్టల్కి వెళ్ళిపోవడమే. ఆహా సరే అయితే వెళ్ళండి అని అంటుంది ఐషు. ఎక్కడక్క తన క్యాబిన్? ఐషు బయట ఉన్న నర్సుని పిలిచి వీళ్ళకి అన్వేష్ సార్ క్యాబిన్ చూపించు అని చెబుతుంది. ఓకే మేడం, రండి మేడం అని అంటుంది. అక్క మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ ఇవ్వలేదు? నువ్వు వెళ్ళి మీట్ అయ్యిరా, నేను మెడిసిన్ తెప్పించి ఉంచుతాను. ఓకే అక్క అని ఆనందంగా అన్వేష్ కోసం వెళ్తుంది. అమృత వెళ్ళాక ఐషు సీటుకి వెనక్కి వాలి కళ్ళు మూసుకొని ఆలోచనలో పడుతుంది. కాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఆ రిపోర్ట్స్ సరుగులో పెట్టి లాక్ చేస్తుంది ఐషు. అలా చేస్తుండగానే పద్మిని వెనక నర్స్ ఆపుతున్నా ఆగకుండా డోర్ తోసుకొని మరీ వస్తుంది లోపలికి. మేడం ఎంత చెప్పినా వినకుండా వచ్చారు మేడం అని నర్స్ చెప్తుంది. ఓకే నువ్వెళ్ళు అని అంటుంది ఐషు. మళ్ళీ ఏంటి నీకు అసలు మేనర్స్ అనేవి ఉండవా? పర్మిషన్ తీసుకొని రావాలి అని కూడా తెలీదా అని అడుగుతుంది పద్మిని వైపు చూస్తూ ఐషు. ఆ రోజేదో పందిరి తీగలు అని చెప్పారు కదా తమరు, మరి నీ మరిది ప్రేమాయణం నడుపుతున్నాడు తెలియదా అని అడుగుతుంది పద్మిని. నా మరిదికి ప్రేమ దోమ తెలీదమ్మా. అవునా, మరి ఇదేంటి అని ఫోటో చూపిస్తుంది. రోడ్డు మీద ఇలా ముద్దు పెట్టొచ్చా అని ఫోన్ ఇస్తుంది. ఆ ఫోటోని చూస్తూ అరే భలే క్యూట్గా ఉన్నారు, భలే తీశారు ఫోటో, నువ్వే తీసావా అని మాటల్లో పెడుతూ ఫోటో తన నెంబర్కి సెండ్ చేసుకుంటుంది. తర్వాత నెంబర్ డిలీట్ చేసి పద్మినికి ఫోన్ ఇస్తుంది. ఇప్పుడేమంటావు, నీ మరిది ప్రేమాయణం చూసి ఏం చెప్తావు అని అడుగుతుంది పద్మిని. పద్మిని, నువ్వు మనిషి ఎదిగావు కానీ బుర్ర అసలు ఎదగలేదు. ఆ అమ్మాయి మా ఇంటికి రాబోయే రెండో కోళ్ళు, అన్వేష్కి కాబోయే భార్య. తొందరలో శుభలేఖ పంపిస్తాం, వచ్చి తినేసి వెళ్ళండి, ఇంక దయచేయి అని బయటికి చెయ్యి చూపిస్తుంది ఐషు. నన్ను కాదని ఎవరిని చేసుకున్నా నేను చూస్తూ ఊరుకుంటాననుకున్నావా? ఎలా ఈ పెళ్లి జరుగుతుంది చూస్తాను అని అంటుంది పద్మిని. ఆల్ the best అని ఐషు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పద్మిని పళ్ళు నూరుకుంటూ అక్కడి నుంచి ఫోన్ చేసుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. అన్వేష్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళేసరికి అన్వేష్ బిజీగా ఉండడంతో బయటే నుంచుంటారు అమృత, నేహ వాళ్ళు. ఐషు వచ్చేసరికి ఇంకా బయట ఉండటం చూసి, అదేంటి ఇంకా వెళ్ళలేదు లోపలికి, పేషెంట్స్ ఉన్నారా అని అడుగుతుంది ఐషు. అవును అని తల ఊపుతుంది అమృత. సరే పదండి, తనే వస్తాడు అని వాళ్ళని తీసుకొని డైనింగ్ రూమ్కి వెళుతుంది. అది చూసి ఏంటక్క ఇక్కడ కూడా డైనింగ్ ఏరియా పెట్టేశారు అని అడుగుతుంది అమృత.
మరి హరి పప్ప, వంశీ మావయ్య, కిరణ్ అన్న, నేను, అన్వేష్ ఇంతమంది ఉన్నాం. ఇంకా మీ బావగారు అప్పుడప్పుడు ఇక్కడికే వస్తారు, మావయ్య వాళ్ళు కూడా వస్తారు, అందుకే ఇలా చేయించాం. అంటే మీరు మధ్యాహ్నం ఇంకా ఇంటికి రారా, ఇక్కడే ఉండిపోతారా? హా అమృత, మార్నింగ్ అంతా ఓపీ సరిపోతుంది వన్ వరకు. సర్జరీలు ఏమన్నా ఉంటే ఇంకా అసలు టైం చాలదు, వెళ్ళి వచ్చి జర్నీ వేస్ట్. అందుకే అవసరమైతే తప్ప వెళ్ళం ఇంటికి. పైగా నాకు సీఈఓ బాధ్యత ఒకటి కదా, అన్ని వింగ్స్కి సంబంధించిన విషయాలన్నీ చూడాలి. అందుకే హాస్పిటల్నే పగలు మాకు ఇల్లు అని అంటుంది ఐషు. అందరూ డాక్టర్స్ అవ్వలేరక్క, ఒక మనిషి ప్రాణాన్ని కాపాడతారు మీరు. డాక్టర్ అవ్వాలి అంటే తెలివి, అదృష్టం బాగా ఉండాలి అని అంటుంది అమృత. కిరణ్ వాళ్ళు వస్తారు అప్పుడే. అరే అమృత, నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతారు హరిగారు. ఒక గంట అవుతుంది పెదనాన్న, అక్క రమ్మంది, అందుకే ఇవాళ ఖాళీ కదా వచ్చాను. మన ఇంటికి కూడా రా, ఇవాళ నైట్ అక్కడికి వచ్చేయండి ఇద్దరు, రేపు ఎల్లుండి వీకెండ్నే కదా. చూస్తాం పెదనాన్న అంటుంది అమృత. చూస్తాం కాదు రావాలి అని కిరణ్ అంటాడు. అప్పుడే అన్వేష్ లోపలికి వస్తూ అమృతని చూసి, నువ్వేంటి ఇక్కడ సిటీ చూడ్డానికి వెళతాను అని అన్నారు కదా అని అడుగుతాడు. హా అనుకున్నాను, కానీ ఎందుకో అక్కని చూడాలనిపించింది, అందుకే వచ్చాను అని అంటుంది అమృత. మీ అక్కని చూడాలనిపించిందా, మా అబ్బాయిని చూడాలనిపించిందా అమ్మా అని వంశీ గారు చెదురాడతారు. అక్క కోసమే వచ్చాను మామయ్య గారు, అక్కని అడగండి కావాలంటే అంటుంది. అవును మామయ్య, నేనే రమ్మన్నాను అని అంటుంది ఐషు. అందరూ కూర్చోగానే ఐషు వడ్డిస్తుంటే అమృత కూడా అందరికీ వడ్డిస్తుంది. అన్వేష్ గారు, తిను నా బెస్టీ నేహ అని, నేహ తను అన్వేష్ గారు అని పరిచయం చేస్తుంది అమృత. హాయ్ అన్నయ్య అని సారీ సార్ అంటుంది నేహ. అదేంటి అన్నయ్య అని సారీ చెప్తున్నావు అని ఐషు అడుగుతుంది. అది పెద్దవాళ్ళు కదా, అన్నయ్య అని పిలిస్తే ఇష్టం ఉంటుందేమో అని. మావాడేమైనా అరవై ఏళ్ళున్నాయా పెద్దవాడు అంటున్నావు? ఆహా, పెద్దవాళ్ళంటే వయసులో కాదు, అది అర్థమైందిలే కానీ అన్నయ్య అని పిలవచ్చు నన్ను అని అంటాడు అన్వేష్. Thank you అని నవ్వుతూ అంటుంది నేహ. అందరిది లంచ్ అయ్యాక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అన్వేష్, నీ ఫోన్కి ఒకటి పంపిస్తాను చూడు అని అంటుంది ఐషు. ఏంటొదినా అది అని చూస్తాడు.
అది చూడగానే కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యంగా, ఇదెక్కడి నుంచి వచ్చింది వదినా అని కొంచెం బ్లష్ అవుతూ అడుగుతాడు. అప్పుడే అంత దూరం వచ్చిందా ఎవ్వారం, పైగా రోడ్డు మీద ఏదన్నా చేసేటప్పుడు మీ అన్నలాగా చుట్టూ గమనించుకోవాలి, లేకపోతే ఇలాగే ఉంటుంది అంటుంది నవ్వుతూ ఐషు. అయినా కానీ ఇద్దరూ ఎంత బాగున్నారో. ఫస్ట్ కిస్సేనా ఇంకా ముందేమన్నా ఉన్నాయా అని టీజింగ్గా అడుగుతుంది. వదిన అది జస్ట్ తనకి ఇన్సెక్యూర్ ఫీలింగ్ లేకుండా పెట్టింది, ఆ టైంలో అది ఎమోషన్తో పెట్టింది అని అంటాడు అన్వేష్ కొంచెం సిగ్గుగా. హాయ్ హాయ్, మా మరిది సిగ్గుపడుతున్నాడు, నీ కొడుకు కూతురేమో మా బాబాయ్ స్లో అని అనుకుంటున్నారు, కానీ కాదని తెలుస్తుంది అని అల్లరిగా కళ్ళు తిప్పుతూ అంటుంది ఐషు. వదినా అది జస్ట్ చిన్న ఎమోషన్, ఎలా పెట్టినా అది ఫస్ట్ కిస్, జ్ఞాపకంగా ఉంటుందిలే అని అంటుంది ఐషు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అర్థమవ్వక ఫోన్లో చూడ్డానికి ట్రై చేస్తుంది అమృత. అంత కష్టపడకు, చూపించు అన్వేష్ అని అంటుంది ఐషు. అన్వేష్ ఫోన్ అమృతకి ఇస్తాడు. అది చూసి నోటి మీద చెయ్యి అడ్డం పెట్టుకొని తల వాల్చేస్తుంది అమృత. కానీ ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది వదినా? నీ ఫ్యాన్ వచ్చింది, తన దగ్గర ఉంది, మాకు తెలియకుండా నువ్వెవరినో ప్రేమిస్తున్నావు అనుకొని నాకు చెప్పడానికి వచ్చింది పాపం అని నవ్వుతుంది ఐషు. ఇదొక పెద్ద న్యూసెన్స్ అయ్యింది వదినా అని చిరాకుగా అంటాడు అన్వేష్. మన జగన్నాటక సూత్రధారి వాళ్ళకి స్పాట్ పెట్టే టైం వరకు మనకి న్యూసెన్స్ తప్పదు. సరే నేను వెళ్తున్నాను, మీరు మాట్లాడుకోండి అని తన క్యాబిన్కి వెళ్ళి ఫోటో ఓపెన్ చేసి ఇద్దరు మొహాల్లో ఉన్న ఆనందం చూసి, మీ ఇద్దరి ఆనందం ఎప్పుడు ఇలాగే ఉండాలి, అందుకు నేను నా సాయశక్తిలా ప్రయత్నం చేస్తాను అనుకొని ఆ ఫోటో శివ్కి సెండ్ చేస్తుంది. వాళ్ళిద్దరి మధ్య నేహ ఉండలేక నేను బయట ఉంటాను అని అంటుంది. వదిన దగ్గరికి వెళ్ళు నేహ అని నేహాకి అన్వేష్ చెప్పి, అమ్మో నీకొక విషయం చెప్పాలి అని పద్మిని గురించి మొత్తం చెబుతాడు. అంతా విన్నాక అమృత ఇలా కూడా ఉంటారా జనాలు అని అంటుంది. ఉంటారు, మన చుట్టూనే ఉన్నారు కదా. ఇప్పుడు నాకెందుకు ఇదంతా చెప్పారు? నేను మిమ్మల్ని ఏమైనా అనుమానంతో చూస్తానా? నువ్వు జాగ్రత్తగా ఉంటావు అని. ఓకే అన్వేష్ గారు, నేను జాగ్రత్తగానే ఉంటాను, ఇంకా వెళ్తాము అన్వేష్ గారు. అన్వేష్ తన క్యాబిన్లోకి వెళ్తూ రా అని చేతిలో చేయి వేసి అమృతని లోపలికి తీసుకువెళ్తాడు. మీ అందరి టేస్ట్లు సూపర్గా ఉన్నాయి అని అంటుంది అమృత ఆ క్యాబిన్ మొత్తం చూసి. అందుకేగా నిన్ను సెలెక్ట్ చేసుకుంది అని ఐవింగ్ చేస్తాడు అన్వేష్. అన్వేష్ గారు ఆ ఫోటో నాకు పంపించండి అని అడుగుతుంది.
అన్వేష్ నవ్వుతూ నీకెందుకు, ఉందిగా నా దగ్గర అని అంటాడు. అమృత ప్లీజ్ అంటూ ముద్దుగా మొహం పెట్టి అడుగుతుంది. ఇప్పుడు నువ్వు అలా మొహం పెడితే ఇంకో ఫోటో రెడీ అవుతుంది, ఈసారి ప్లేస్ మారుతుంది అని అల్లరిగా అంటాడు. పంపించకపోతే మానేయండి, ఇంకా నేను వెళ్తాను అని అంటూ బయటికి రాబోతుండగా చెయ్యి పట్టి లాగుతాడు అన్వేష్. ఆ లాగుడికి వెళ్ళి అన్వేష్ని బలంగా గుద్దుకుంటుంది అమృత. ఊహించని ఆ చర్యకి అమృత కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంటే ఆ కళ్ళల్లో చిక్కుకొని పోతాయి అన్వేష్ చూపులు కూడా. సమయం మరిచి అలాగే చూస్తూ ఉన్న వాళ్ళని డోర్ నాక్ సౌండ్ డిస్టర్బ్ చేస్తుంది. అన్వేష్ డోర్ నాక్ సౌండ్కి అమృతని వదిలి కమెన్ అని అంటాడు. అమృత సిగ్గుగా తల వాల్చేసి చిన్నగా నవ్వుకుంటుంది. సార్ సర్జరీకి రెడీ సార్ అని నర్సు వచ్చి చెబుతుంది. వస్తున్నాను అని ఫోటో అమృతకి సెండ్ చేసి బాయ్ రా, టేక్ కేర్ అని చెబుతాడు. ఓకే అని ఐషు దగ్గరికి వెళ్ళి మెడిసిన్ తీసుకొని ఎప్పుడెప్పుడు వేసుకోవాలి అని ఐషు చెప్పింది విని ఓకే అక్క వెళతాం ఇంకా అని చెప్పి నేహాతో పాటు వెళ్ళిపోతుంది అమృత. అమృత వెళ్ళాక అలాగే సీటుకి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది ఐషు. అప్పుడే ఐషు ఫోన్ మోగుతుంది. శివ్ నుంచి ఫోన్ కావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో కన్నా అని అంటుంది. ఏమైంది బుజ్జి, వాయిస్ అలా ఉంది? ఏం లేదు కన్నా, కొంచెం పేషెన్స్ ఎక్కువై హెడేక్గా ఉంది. ఎంతమంది ఉన్నా నా బుజ్జికి హెడేక్ రాదు, ఏదో ఆలోచిస్తుంది అందుకే డల్గా ఉంది. ఎక్కువ ఏమీ ఆలోచించకు. ఇంతకీ ఆ ఫోటో ఎక్కడి నుంచి వచ్చింది ఇప్పుడు అర్థమైందా నీకు? నీ మరిది స్లో కాదు అని నవ్వుతూ అంటాడు శివ్. హాహా, ఈ అల్లరి కన్నయ్య తమ్ముడు స్లో అని అనుకోవడం నా తప్పే. ఫోటో ఆ పద్మిని పంపించిందా? పంపడం కాదు, డైరెక్ట్గా వచ్చి నన్ను అడుగుతుంది. దానిని నువ్వు ఆగమన్నావని ఆగాను, లేకపోతే శుభ్రంగా ఉతికి పిండి ఆరేసేదాన్ని కన్నా. హహా చేతులే, కొంచెం ఆగు. సరే మరి నాకు కొద్దిగా వర్క్ ఉంది, బాయ్ బుజ్జి అని ఫోన్ కట్ చేస్తాడు శివ్. నీతో రాత్రికి మాట్లాడతాను కన్నా, ఇది ఫోన్లో చెప్పే విషయం కాదు, నాకిప్పుడు నీ సపోర్ట్ కావాలి అనుకుని ఆలోచిస్తూ ఉండిపోతుంది ఐషు. కథ కొనసాగుతుంది. ఎందుకు ఐషు అలా ఆలోచిస్తుంది, ఆ రిపోర్ట్స్లో ఏముంది తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. ఫాలో అయిపోవాలంటే మీకు తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. Thanks for watching and listening.